హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? టుడే మీ person current feelings and next action, వీళ్ళ మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు మీరు మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే కనుక అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అండ్ వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి, మీ విషయంలో అసలు ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. సో ఇది అందరికీ వర్తిస్తుందండి, male, female, married, unmarried, extra relations, so అందరూ చూడొచ్చు. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా వీడియో చూడొచ్చు, ఓకేనా? ఇవి మీ ఎనర్జీస్, ఇవి మీ మీ ఇవి మీ పర్సన్వి. ఫస్ట్ అయితే మీ పర్సన్వి చూద్దాం. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఎనర్జీ. సో వాళ్ళ కరెంట్ ఎనర్జీ అంత బాగాలేదు ప్రస్తుతానికి. మీ పర్సన్ ఏంటో భయంలో, బాధలో, ఫ్యామిలీ బాధ్యతలతో నిండిపోయి ఉన్నారు. వీళ్ళకి ఫ్యామిలీ ఏనేనండి చాలా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇన్వాల్వ్ అయి ఉంటారు ఫ్యామిలీలో. అండ్ ఈ పర్సన్ ఎవరైనా కావచ్చు, ఫ్యామిలీకి మ్యారీడ్ అయితే వాళ్ళ వైఫ్కో, వాళ్ళ హస్బెండ్కో, వాళ్ళ పిల్లలకో, సొసైటీకో ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చేస్తారు, ఎక్కువ ప్రయారిటీ అనేది ఇచ్చేస్తారు, పేరెంట్స్కి ఎక్కువ ఇస్తారు, వాళ్ళ మాటలు వింటారు, ఎక్కువ వాళ్ళ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. ఒకవేళ మీరే వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీరు కూడా ఫ్యామిలీయే, కానీ పేరెంట్స్ మాట వినడము ఆ విధంగా చేస్తుంటారు. సో ఎక్స్ట్రా రిలేషన్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, మీరు అదర్ వేరే బయట ఉంటారు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ వాళ్ళ వైఫ్ లేకపోతే వాళ్ళ హస్బెండ్ అటువే ప్రయారిటీ ఎక్కువ ఇచ్చి ఉండొచ్చు ఫ్యామిలీ. Are ఫ్యామిలీకి తెలిస్తే ప్రాబ్లం అవుతుంది అని కూడా మిమ్మల్ని దూరం పెట్టి ఉండొచ్చు. సో ఏదైనా అన్మ్యారీడ్ వాళ్ళైతే డెఫినెట్గా ఒక ఫ్యామిలీ వాళ్ళ పేరెంట్స్ గురించి మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. ఇవ్వాలనుంది బట్ ఇవ్వలేకపోతున్నారు. మీ కమిట్మెంట్ అంటే మీరంటే ఇష్టం ఉందండి వాళ్ళకి, కానీ ఈ పర్సన్ ఏంటంటే పేరెంట్స్ ఒప్పుకోరని మీ కమిట్మెంట్ అయితే ఇవ్వలేకపోతున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోలేకపోతున్నారు ఎదిరించి. సో ఈ పర్సన్ ఇప్పుడు మీరు లేకుండా హ్యాపీగా లేరు, అంటే మిమ్మల్ని కాదని వేరే వాళ్ళని చూస్ చేసుకొని వీళ్ళు వెళ్ళిపోయి ఉండొచ్చు, కానీ అక్కడ వీళ్ళు హ్యాపీగా అయితే కనిపించట్లేదు, ఎనర్జీస్ అయితే హ్యాపీగా లేవు. ఎవరో కోసమో అంటే వాళ్ళ ఫ్యామిలీయో, పేరెంట్సో, థర్డ్ పార్టీయో ఏదైనా అయ్యి ఉండొచ్చు, అదర్ పర్సన్ ఎవరైనా అయ్యి ఉండొచ్చు, కానీ వాళ్ళు హ్యాపీగా అయితే కనిపించట్లేదు. చాలా బాధ్యతలు ఉన్నాయండి. మనీ మైండెడ్ వీళ్ళు, మనీ మైండెడ్ అని కాదు, మనీ కూడా చాలా అవసరం వీళ్ళకి. సో మీ విషయము తెలిసి ఫ్యామిలీలో గొడవలు కూడా జరిగి ఉండొచ్చు. సో ఫ్యామిలీ అడ్డు చెప్పి ఉండొచ్చు, చాలామంది ఇన్వాల్వ్మెంట్ కూడా ఇక్కడ కనిపిస్తుంది.
సో మీ పర్సన్ తమ ఇష్టాన్ని తెలపాలనుకుంటున్నా తెలపలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ప్రేమ ఉంది కానీ చెప్పలే చెప్పలేకపోతున్నారండి. వాళ్ళకి ఎంత ప్రేమ ఉందో, మీ పర్సన్కి <clears throat> మీ మీద ఎంత ప్రేమ ఉందో ఆ ప్రేమని చూపించలేకపోతున్నారు. అందుకే సాటిస్ఫాక్షన్ అనేది వాళ్ళకి లేదు. వాళ్ళకి ప్రేమ అయితే ఉంది కానీ అది చూపించలేకపోతున్నారు. సో కాంటాక్ట్ అవుదామంటే మీ ఇద్దరి మధ్య ఉన్న బర్డెన్స్, గొడవలు అవి గుర్తొస్తున్నాయి. మనీ పరంగా ఈ పర్సన్ కొంత మనీ మైండెడ్ అండ్ సమాజంలో, సొసైటీలో కొంత పేరున్న పర్సన్ అయి ఉండొచ్చు. సొసైటీ గురించి ఆలోచించే పర్సన్ అయి ఉండొచ్చు. ప్రాక్టికల్ వ్యక్తి కూడా అయి ఉండొచ్చు అండి. మీ పర్సన్ ప్రాక్టికల్గా ఆలో ఆలోచించే వ్యక్తి అయి ఉండొచ్చు. సో చాలా స్ట్రక్లో ఉన్నారు, చాలా ఆలోచిస్తున్నారు మీ విషయంలో. వీళ్ళు ఛాలెంజెస్ని ఫేస్ చేయలేక మీకు గివప్ ఇచ్చారండి. అంటే ఏదైతే మీ దగ్గరకు వస్తే ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయేమోనని ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయలేక వాళ్ళు స్ట్రక్లోకి వెళ్ళిపోయారు. కానీ మీ మీద ఇష్టం ఉంది. బట్ ఈ పర్సన్ ఎంతవరకు యాక్షన్ తీసుకుంటారో ఫ్యూచర్లో చూద్దాము. మీరేమనుకుంటున్నారో, మీ ఆలోచనలు ఏంటో కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. సో ఈ పర్సన్కి మీరు మనీ హెల్ప్ చేసి ఉండొచ్చండి. మీరు ఈ పర్సన్కి కానీ ఈ పర్సన్ మీకు కానీ హెల్ప్ చేసి ఉండొచ్చు. ఈ పర్సన్ వస్తే కనుక మీతో మనీ మనీ గురించి ఏమైనా హెల్ప్ అడగొచ్చు ఒకవేళ వస్తే ఫర్దర్గా ఈ పర్సన్కి. అండ్ హెల్ప్ అనే కాదు, ఈ పర్సన్ న్యూ బిగినింగ్ అయితే చేస్తారండి. అంటే స్టేబుల్గా కూడా మీతో ఉండాలి అని అనుకుంటున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, వస్తారు. కానీ వీళ్ళ నుంచి కమిట్మెంట్ తీసుకోవాలి. అండ్ న్యూ బిగినింగ్ ఛాన్సెస్ ఉన్నాయి. మీతో ప్రేమగానే ఉంటారు. మళ్ళీ డెఫినెట్లీ మీ లైఫ్లోకి వీళ్ళు వస్తారు వస్తారు. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళైతే వీళ్ళ కమిట్మెంట్కి ఒప్పించుకోగలగాలి. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే మాటి మాటికి ఈ విధంగా ఈ పర్సన్ హ్యాండ్ ఇచ్చి భయపడి దూరంగా ఉండకుండా చూసుకోవాలి. అండ్ మ్యారీడ్ వాళ్ళైనా సరే ఈ పర్సన్ నుంచి ఏంటంటే ఈ విధంగా చేయకూడదు, మళ్ళీ ఇది రిపీట్ చేయకూడదని మీ పర్సన్ నుంచి ఒక మాట తీసుకోవాలి. అండ్ వాళ్ళు ఏంటంటే మళ్ళీ ఇదే ఇదే బిహేవ్ చేసే తీరు ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇలా బిహేవ్ చేయకుండా, ఎందుకంటే వాళ్ళు ఇలాగే చేస్తారు అనేది కొంచెం కనిపిస్తుంది. ఫ్యూచర్లో కూడా ఇలాగే యాటిట్యూడ్ చూపించడం, కొన్ని రోజులు బాగుండి కొన్ని రోజులు వెళ్ళిపోవడం, ఇలాంటి ఎనర్జీ, మళ్ళీ గొడవలు పడడం, ట్రస్ట్ ఇష్యూస్ ఇవి కనిపిస్తున్నాయి. మధ్య మధ్యలో మాట్లాడకపోవడం ఇవి కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఈ పర్సన్ నుంచి స్టాండర్డ్గా నమ్మకంగా ఎక్కడికి కమిట్మెంట్ అనేది తీసుకుంటే క్లారిటీగా అంటే వీళ్ళతో మాట్లాడండి, ఓకేనా? సో వాళ్ళు రాగానే ఓవర్గా హ్యాపీగా ఫీల్ అయిపోయి వాళ్ళని యాక్సెప్ట్ చేసేస్తే మళ్ళీ ఫ్యూచర్లో వాళ్ళు ఇలాంటిదే చూపిస్తే మళ్ళీ మీరు బాధపడతారు. సో అందుకే మళ్ళీ ఇలా రిపీట్ చేయకుండా ఒక మాట అనేది వాళ్ళకి తీసుకోండి, వాళ్ళని అడిగి తీసుకోండి. అండ్ ఇలా చేయకూడదు, మీరు ఇలా చేయడం వల్ల నేను చాలా బాధపడుతున్నాను, చాలా అంటే మీరు ఎంత సాడ్ అవుతున్నారో, ఎంత డిప్రెషన్ స్టేట్లోకి వెళ్తున్నారు, ఎంత బాధ, ఎంత నలిగిపోతున్నారు అనే విషయాన్ని వాళ్ళకి చెప్పండి. క్లియర్గా మాట్లాడండి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ఆఫర్ చిన్నదై ఉంటుంది. అంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ఇవ్వకుండా నీది ఇలాగే కంటిన్యూ అవుతాను, నీతో ఇలాగే మాట్లాడతాను అనడము, ఆ చూద్దాం కమిట్మెంట్ ముందు మాట్లాడుకుందాం, ముందు ఇలాగే ఉందాం అనడము, ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మళ్ళీ రావడము, మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఇదే బిహేవియర్ చేయడం, మ్యారీడ్ వాళ్ళైనా సరే ఈ విధంగా మళ్ళీ మళ్ళీ వెళ్ళడము రావడము, మళ్ళీ ఇష్యూస్ తీసుకురావడము, ఇలాంటి చిన్న ఆఫర్ అనమాట. వస్తారు కానీ మళ్ళీ ఇలాగే బిహేవియర్ చేస్తుంటారు కాబట్టి మళ్ళీ ఈగో చూపించడాలు, గొడవలు పడడాలు ఇలాంటివి కనిపిస్తున్నాయి. సో ఇలాంటివి లేకుండా ఒకసారి వాళ్ళు వచ్చినప్పుడు ఒక స్ట్రైట్గా మాట్లాడండి వాళ్ళతో, రూడ్గా అవసరం లేదు, స్ట్రైట్గా మాట్లాడండి అండ్ క్లారిటీగా మాట్లాడాలి వాళ్ళతో. ఓకేనా? సరే, వాళ్ళు వచ్చేదైతే కనిపిస్తుందండి, డెఫినెట్గా వాళ్ళు వస్తారు. ఎందుకంటే వాళ్ళకి మీరంటే ఇష్టం ఉంది కాబట్టి వస్తారు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. సో మీకు ఏమనిపిస్తుందంటే ఒక్కొక్కసారి రిలేషన్ని కంటిన్యూ చేయాలి, ఒక్కోసారి మూవ్ ఆన్ అయిపోవాలి అనిపిస్తుందండి. అంటే ఒక్కోసారి ఏంటంటే మూవ్ ఆన్ అయిపోవాలనిపిస్తుంది, కానీ ఒక్కోసారి మళ్ళీ కంటిన్యూ చేయాలి అనిపిస్తుంది. ఒక్కోసారి ఏమో ఈ పర్సన్ ఉంటే హ్యాపీగా ఉంటుంది అనిపిస్తుంది, ఒక్కోసారి ఈ పర్సన్ వల్ల మీకు సాటిస్ఫాక్షన్ ఉండదు. ఎందుకంటే ఇంకా ఈ పర్సన్ వల్ల మీరు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఆ పర్సన్ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కాబట్టి ఆ ఆ హ్యాపీనెస్ కోసం ఈ పర్సన్ని భరిస్తున్నారండి ఎన్ని ప్రాబ్లమ్స్ పెట్టినా కూడా. అండ్ ఈ రిలేషన్ స్టేబుల్గా ఉండాలని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ పర్సన్తో ఉంటే లైఫ్ హ్యాపీగా ఉంటుంది, బాగుంటుంది అనుకుంటున్నారు. అంటే ఈ పర్సన్ కరెక్ట్గా ఉంటే మీతో. అండ్ ఈ పర్సన్ని స్పై చేస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు, మెసేజెస్ చేస్తున్నారు, అవకాశం లేనప్పుడు వేరే నెంబర్స్ నుంచి చేయడము అట్లా కూడా చేస్తున్నారు. ఈ పర్సన్ని మీరు స్పై చేస్తున్నారు, వాళ్ళ స్టేటస్లు, వాళ్ళ డీపీలు చూడడం, లేదా వాళ్ళ నెంబర్కి కాల్ కాల్ చేయాలనుకోవడం, ఈ విధంగా ఆ పర్సన్ పిక్స్ చూడటము, ఇలాంటివి ఏదో స్పై చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ కనుక మీకు అందుబాటులో లేకపోతే వీళ్ళకి మీకు సంబంధించిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా ఈ పర్సన్ని మీరు అప్రోచ్ అవుతున్నారు. ఈ పర్సన్ గురించి తెలుసుకోవడానికి నైట్ నిద్రపోయే ముందు ఆలోచిస్తున్నారు, ఏడుస్తున్నారు, స్టక్ అయ్యి చాలా మంత్స్ అయింది, చాలా డేస్ అయింది, కొంతమందికి చాలా చాలా గ్యాప్ వచ్చేసింది, ఇద్దరికి మధ్య సపరేషన్ వచ్చింది, అందుకే ఏడుస్తున్నారు. ఈ రిలేషన్ అసలు వర్కౌట్ అవుతుందా లేదా అని బాధపడుతున్నారు. ఈ రిలేషన్లో యాక్షన్ తీసుకోవాలి, ఏదో ఒకటి చేయాలనుకుంటున్నారు, మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు, కానీ మళ్ళీ మీ పర్సనే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. అండ్ ఎవరైతే ఏదైతే ఎవరైతే ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ కూడా అయి ఉండొచ్చు. ఏజ్లో కొంతమంది చిన్న కూడా అయి ఉండొచ్చు మీ పర్సన్ మీకంటే. సో ఇలా ఇది కొంతమందికి వర్తిస్తుంది. ఫైనల్గా మ్యారీడ్ వాళ్ళకైతే చాలా లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మనీ గురించి డిమాండ్ చేయడం, అంటే మనీ డైవర్స్ కేసులు, ఆల్రెడీ డైవర్స్ కేసులు, పోలీస్ కేసులు, కోర్టు కేసులు ఇవి కూడా జరుగుతున్నాయి. కొంతమందికి అయితే ఈ విధంగా జరుగుతున్నాయి. బట్ ఈ రిలేషన్లో మీకు న్యాయం కావాలి అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్కి మీరు మనీ ఇచ్చి ఉండొచ్చు, లేదా ఈ పర్సన్కి ఫిజికల్గా కనెక్ట్ కనెక్ట్ అయ్యి ఉండొచ్చు. ఈ ఈ పర్సన్కి మీరు చాలా కనెక్ట్ అయ్యారు, చాలా కేర్, లవ్, ప్రేమ ఇచ్చారు. ఈ పర్సన్ కోసం మీరు చాలా ఎఫర్ట్స్ అనేవి పెట్టారు. అందుకే ఈ పర్సన్ మీకు సొంతం అవ్వాలి, అది అది మీ హక్కుగా భావిస్తున్నారు. ఈ పర్సన్ ఎలాగైనా నాకు కావాలి, నాకు న్యాయం జరగాలి, నా పర్సన్ నాకు కావాలి అని అయితే ఉన్నారు.
ఇంకా చాలా ప్రేమతోనే ఉన్నారండి. చాలా గొడవలు కనిపిస్తున్నాయి. బట్ ఈ పర్సన్ నుంచి కమిట్మెంట్ రావట్లేదు, అంటే సరిగ్గా ఉండట్లేదు మీతో. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది మీ ఇద్దరి మధ్య. సో మీరు ఎక్స్ట్రా రిలేషన్ అయితే third party situation. And unmarried వాళ్ళైతే family involvement, third party involvement, romantic third party involvement. So మీ మధ్య జరుగుతున్న గొడవలు, ఏదైనా ఒక విషయాన్ని గురించి మీ ఇద్దరు మీ పర్సన్ మీరు గొడవ పడి ఉండొచ్చు. సో ఫిజికల్ కనెక్షన్ కనిపిస్తుంది. ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు. చాలా హార్ట్ బ్రేక్ అయింది, చాలా మాటలు అనుకున్నారు మీరు. రొమాన్సిక్ రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, అలాగే రొమాంటిక్ కనెక్షన్ ఉంది. సో మీకు అందంలోనూ అన్నిట్లోనూ మీరు బాగానే ఉన్నారు. ఈ పర్సన్ వల్లే మీరు ఇదైపోతున్నారు, డల్ అయిపోతున్నారు. సో ఈ పర్సన్ కూడా ఏంటంటే వస్తారు, కాకపోతే వీళ్ళు స్ట్రాంగ్గా ఉండాలండి. మీరు భరిస్తున్నారు కదా అని వీళ్ళు మాటి మాటికి ఇవే రిపీట్ చేస్తూ ఉన్నారు. సో ఈసారి వచ్చినప్పుడు మీరు స్ట్రాంగ్గా ఈ పర్సన్ అడిగి చూడండి కమిట్మెంట్. అండ్ అంటే ఇలాగే స్ట్రాంగ్గా ఉండాలి, రిలేషన్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి, ఇలా వదిలి వెళ్ళిపోకూడదు అనేది మాట వాళ్ళు క్లియర్గా మాట్లాడండి, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? ఎంతైతే బాధపడుతున్నారో, సో ఎంతైతే ఆలోచిస్తున్నారో, మీకు మీది క్లోజ్ బాండింగ్ అండి. సో రీయూనియన్ అనేది కనిపిస్తుంది. సో ఈ రీయూనియన్కి ముందు చాలా ఎదురు చూస్తారు, కానీ మీ విష్ అనేది నెరవేరుతుంది. సో ఈ రీయూనియన్కి ముందు మీరు చాలా ఎదురు చూస్తారు, చాలా బాధపడతారు, చాలా ఏడుస్తారు అండ్ చాలా ఆలోచిస్తారు, చాలా స్ట్రెస్ తీసుకుంటారు, చాలా బాధపడతారు. సో ఆ తర్వాత మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఆల్రెడీ ఇప్పుడు బాధపడుతున్నారు కదా, సో డెఫినెట్గా మీ విష్ అనేది తీరుతుంది. మీ పర్సన్తో మీరు బయటకు వెళ్ళి ఎంజాయ్మెంట్ చేయడం, ఎంజాయ్ చేయడం, సరదాగా గడపడం, రీయూనియన్ అనేది కనిపిస్తుంది, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి. జూన్ ఎండింగ్లో చాలా మందికి రీయూనియన్ అవుతుంది. ఒకవేళ జూన్ జూన్ ఎండింగ్లో అవ్వకపోతే కనుక జూలై ఆగస్ట్లో అవుతుంది, ఓకేనా? సో మన వీడియో చూసిన తర్వాత ఎవరికైనా జూన్లో అవుతే కనుక కామెంట్ బాక్స్లో పెట్టండి. సో ప్రతిసారి ఇదే చెప్తున్నాను కదా, అండ్ పెట్టే అవే వాళ్ళకి అవుతున్నాయి. పర్సనల్ రీడింగ్ కానీ విడిగా కానీ అవే వాళ్ళు కామెంట్ బాక్స్లో పెడుతున్నారు, పర్సనల్ రీడింగ్లో కూడా చెప్తున్నారు. సో లేట్ అయితే మీ పర్సన్ ఎనర్జీస్ లేట్ అవుతాయి అంతే, అందువల్ల లేట్ అవుతుంది రీయూనియన్. సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీకు కూడా త్రిబుల్ టూ బాగా ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ ఏ నెంబర్ కనిపించినా గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా అంటే వారికి షేర్ చేయండి. ఇప్పుడైతే త్రిబుల్ టూ అని కామెంట్ బాక్స్లో పెట్టి క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతాయి, ఓకే. ఇది కూడా ఒక రకంగా పాజిటివ్, ఎందుకంటే రీయూనియన్ ఉంది కదా, అండ్ మీ పర్సన్ కూడా వస్తారు కదా, సో క్లారిటీగా మాట్లాడండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.